తనకి ఒక అరుదైనటువంటి SMA అని, అంటే spinal muscular atrophy type 1 genetic ప్రాబ్లంతో తను బాధపడుతుంది. నిజంగా అది ప్రాణాంతకరమైనటువంటి వ్యాధి. తెలుగుదేశం పార్టీ తరపున అధ్యక్షుడిగా నేను ప్రజలకు అపీల్ చేస్తున్నాను. వీళ్ళు క్రౌడ్ ఫండింగ్ ద్వారా కొంత డబ్బులు కలెక్ట్ చేయడానికి వారు ఒక ప్రయత్నం చేస్తున్నారు.
ఏంటి జగన్మోహన్ రెడ్డిని కలవడానికి ఉదయం నుంచి మీరు వెయిట్ చేస్తున్నారు, ఏంటి కారణం?
మా పాపకు SMA అనే వ్యాధి వచ్చింది. దాన్ని బెంగళూరు హాస్పిటల్లో కలిస్తే దీనికి 16 కోట్ల ఇంజక్షన్ అయితే మీ పాప బతుకుతుందని చెప్పినారు సార్. ఆ విషయం తెలిసి మేము సజ్జల రామకృష్ణారెడ్డి గారికి కలిస్తే ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి మా న్యూస్ అంతా పంపించి 16 కోట్ల ఇంజక్షన్ శాంక్షన్ చేయించినారు. డిసెంబర్ 27వ తేదీ 2023లో వేసినారు, ఇంజక్షన్ వేసినారు. పాప బాగుంది. ఇప్పుడు సార్ను కలిసి